గాయ్స్, మనలో చాలా మంది శ్రీ ఆంజనేయ వారి భక్తులు ఉంటాం. ఆయన గురించి మనం చిన్నప్పటి నుంచి చాలా కథలు విన్నాం. అదే కాకుండా చిన్నప్పటి నుంచి చాలా కార్టూన్ షోలతో పాటు ఆయన పైన చేసిన సినిమాలు కూడా ఎన్నో చూసాం. అలాంటిది ఆయన జీవితంలో మనకు తెలిసిన కథలు చాలా తక్కువ. ఒక రామాయణ మహాభారతంలో జరిగిన సంఘటనలు తప్ప ఆయన గురించి మనకి తెలిసిన కథలు చాలా తక్కువ. సో రండి, ఈ వీడియోలో ఆ శ్రీ ఆంజనేయ వారి గురించి చాలా మందికి తెలియని కొన్ని కథలు విందాం. Hi guys, welcome to Adrustam Stories. ఈ రోజు వీడియోలో శ్రీ ఆంజనేయ గురించి కొన్ని కథలు మీ ముందు పెట్టబోతున్నాం. So let start. Story one, హనుమంతుని పెళ్లి. మనలో చాలా మందికి తెలుసు శ్రీ ఆంజనేయ వారు అఖండ బ్రహ్మచారి అని. కానీ ఆయనకి ఒక పెళ్లి కూడా అయిందని మీకు తెలుసా? ఈ కథలో మన హనుమంతుడు తన శిక్షని సూర్యదేవుని నుంచి పొందుకుంటారు. ఆ శిక్షలో ఆయన తొమ్మిది కళలు నేర్చుకోవాలని ఉంటుంది. దాంట్లో ఐదు కళలు సూర్యుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా హనుమంతునికి నేర్పించారు. కానీ పురాణాల ప్రకారం మిగిలిన నాలుగు కళలు ఒక వివాహితుడు మాత్రమే నేర్చుకోవచ్చు. కానీ హనుమంతుడు బాలబ్రహ్మచారి అవడం వల్ల ఇక్కడ ఇబ్బంది వచ్చి పడింది. గురువుగా ఈ ఇబ్బంది తీరడానికి ఆయన ఒక ఉపాయం ఇచ్చారు. ఆయన కూతురునే హనుమంతుడికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. సూర్యుని కూతురు సువర్చల ఒక యోగిని. ఎప్పుడు చూసినా తను శివుని ధ్యానంలో లీనమై ఉండేది. ఇలా సువర్చలకి ఇచ్చి పెళ్లి చేస్తే హనుమంతుడు వివాహితుడు కూడా అవుతాడు, బ్రహ్మచారి కూడా పాటిస్తారు. సో ఇలా హనుమంతుని పెళ్లి జరిగింది. హనుమంతుని సువర్చల వారి గుడి మజా తెలంగాణలో ఖమ్మం డిస్ట్రిక్ట్ లో ఉంది. స్టోరీ టూ, హనుమంతుని వారి రియల్ ఫోటో. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఒక పది సంవత్సరాల క్రితం వాట్సాప్ అండ్ ఫేస్బుక్ లో ఈ ఫోటో బాగా వైరల్ అయింది. దీంట్లో ఒక కోతి చుట్టూ మొత్తం రామనామం ఉన్న ఒక గుహలో రామాయణం చదువుతూ ఉన్నట్టు ఉంటుంది. అయితే ఈ ఫోటో వెనక స్టోరీ ఏంటో మీకు తెలుసా? కానీ కొన్ని సోర్సెస్ లో ప్రకారం మనకి దొరికిన కథ ఏంటంటే, చాలా సంవత్సరాల క్రితం అంటే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల క్రితం ముగ్గురు అబ్బాయిలు హిమాలయాస్ లో ఉన్న మానస్ సరోవర్ చూడడానికి ఒక ట్రిప్ కి వెళ్లారు. వెళ్ళి వస్తుండగా వాళ్ళకి చాలా వేగంగా ఏదో పరిగెత్తడం కనిపించింది. అది ఏంటో అని ఒక అబ్బాయి చూడడానికి అది వెళ్ళిన డైరెక్షన్ లో వెళ్ళాడు. అక్కడ ఆ కోతి గుహలోకి ప్రవేశించడం చూసి గుహలోపలికి వెళ్ళాడు. అక్కడ ఆ ముగ్గురు ఫ్రెండ్స్ ఆ కోతి పారిపోయే ముందే కొన్ని తీసుకున్న ఒక్కగానొక్క ఫోటో ఈ ఫోటో. ఈ ఫోటో వెనుక ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫోటోని ఎవరు ఈ రోజుకి వెరిఫై చేయలేకపోయారు. అంటే ఇది ఫేక్ అని చెప్పలేకపోయారు. అలా అని ఇది రియల్ అని కూడా కాదు. ఇది జస్ట్ వెరిఫై అవ్వలేని ఒక ఫోటో అంతే. ఇక్కడ ఆర్గ్యుమెంట్ కి టూ పాయింట్స్ వస్తున్నాయి. ఒకటి, ఈ ఫోటో అసలు ఎవరు తీసుకున్నారు అని ఎవరికీ తెలీదు. సో ఇది ఒక ఫేక్ ఫోటో అవ్వచ్చు. ఇంకొక సైడ్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఈ ఫోటో తీసుకున్న టైంలో ఫేక్ ఫొటోస్ క్రియేట్ చేయడం అంత ఈజీ ఏం కాదు. అలాంటిది ఇంత ప్రెసిషన్ తో పాటు క్రియేట్ చేయడంతో అస్సలు ఈజీ కాదు. సో ఈ ఫోటో ఫేక్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. ఇంతకీ ఈ ఫోటో మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. స్టోరీ త్రీ, హనుమంతుని మంకీ కింగ్. హనుమాన్ వారు చిరంజీవి అని అందరికీ తెలుసు. అంటే ఆయనకి మరణం లేదు అని అర్థం. త్రేతాయుగంలో రాముడికి తోడుగా, ద్వాపర యుగంలో కృష్ణుడికి తోడుగా, అలా కలియుగంలో కృష్ణుడి తర్వాత ఆయన వచ్చే అవతారం చాలా మంది గౌతమ్ బుద్ధ అని అనుకుంటారు. ఇది one side of coin. Eastern మైథాలజీలో చాలా ఫేమస్ టేల్ మంకీ కింగ్ the. చైనాలో చాలా బలంగా నమ్మే ఈ మైథలాజికల్ క్యారెక్టర్ గురించి వింటే మీరు పక్కాగా షాక్ అవుతారు. ఈ క్యారెక్టర్ పైన జర్నీ టు the west అని ఒక చాలా ఫేమస్ హాలీవుడ్ మూవీ కూడా ఉంది. కానీ ఈ క్యారెక్టర్ ని ప్యారలల్ గా పెడితే ఇది సేమ్ మన హనుమంతుని వారుగా కనిపిస్తారు. ఇక్కడ ఒక చాలా మంచి కథ ఉంది. హనుమంతుడి వారు మహాభారతం తర్వాత హిమాలయస్ లోకి తపస్సుకి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి చైనాలో టిబెట్ లో ఉన్న రాజ్యంలోకి వెళ్ళిపోయారు. టిబెట్ లో ఉన్న రాక్షసుల్ని అంతం చేయడానికి వెళ్లారు. అక్కడ ఆయన గౌతమ్ బుద్ధని ఎదుర్కొంటారు. ఇక్కడ నుంచి స్టోరీ చాలా సోర్సెస్ లో చాలా డిఫరెంట్ వేస్ లో ఉంది. ఇప్పుడు ఇద్దరి మధ్య సిమిలారిటీస్ చూస్తే హనుమంతుని వారి దగ్గర గద ఎలా ఉందో అలా మంకీ కింగ్ దగ్గర రియుజింగు బ్యాంగ్ అని ఉంటుంది. ఇద్దరి ఇద్దరి దగ్గర చాలా వరాలు ఉన్నాయి. వాళ్ళు చిరంజీవులు మరియు వాళ్ళ వాళ్ళ సైజ్ ని మార్చుకోవచ్చు. ఇది వీళ్ళిద్దరి మధ్య ఉన్న సిమిలారిటీస్.